వద్దు ఆదోని ముద్దు, ఆదోని ముద్దు, ఆదోని ముద్దు.
వద్దు వద్దే వద్దు. సాధిద్దాం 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 సాధిద్దాం. పోరాడదాం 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 పోరాడదాం. కర్ణాటక బార్డర్ వద్దు, కర్ణాటక బార్డర్ వద్దు.
చాలు చాలు, ఒకటి చాలు, ఏయ్ ఒకటి చాలు. సతీష్ తర్వాత చూద్దాము.
గ్రామ ఐక్యత, సంతేకుడ్లూరు గ్రామ ఐక్యత.
సాధిద్దాం సాధిద్దాం. ఆదోని ముద్దు, కర్ణాటక చెక్ పోస్ట్ వద్దు,
అదోనే ముద్దు,
కర్ణాటక చెక్ పోస్ట్ వద్దు, ఆంధ్రే ముద్దు, ఆదోని ముద్దు, ఆదోని ముద్దు. సాధిద్దాం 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 సాధిద్దాం.
కావాలి కావాలి, ఉండాలి. ఏ బిజాగడ అక్కడ.
మా ఊరిని ఆదోని మండలం ఆదోని మండలంలో ఉంచాలని సంతేకుడ్లూరు గ్రామ ప్రజలు, కార్య గ్రామ సభ్యులు ఐకమత్యంతో కలిసి ఈరోజు రోడ్డుపై నిరసన తెలపడానికి రావడం జరిగింది. ఎందుకంటే మాకు ఇక్కడ పక్కనే కర్ణాటక బార్డర్ ఉంది, అయినా మాకు ఆదోనిలో అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయి. ఆదోనిలో మాకు అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయి కాబట్టి మేము పెద్ద ఆదోనిలో కలవడానికి మా గ్రామ ప్రజలు ఎవరు కూడా ఇష్టపడట్లేదు. ఎందుకంటే మాకు అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయి ఆదోనిలో. ఈరోజు మేము మా గ్రామ ప్రజలు పెద్ద ఆదోనిలో కలవడానికి ఎవరు కూడా ఇష్టపడట్లేదు. అందువలన మేము ఎప్పటికైనా ఆదోని మండలంలోనే ఉంటామని, మొత్తం ఇంకా ఈ రోజుతో పోరాటం ఆగదు, మళ్ళీ మళ్ళీ ఇంకా ఎన్నో పోరాటాలు చేస్తామని కూడా.
విలేకరులకు, ఇక్కడ ఉన్నంటి సంతేకుడ్లూరు ప్రజలకు నా నా యొక్క ధన్యవాదాలు.
మన సంతేకుడ్లూరు గ్రామంలో అర్వాణం చేర్చడానికి సంతేకుడ్లూరు గ్రామంలో ఎప్పుడు అర్వాణం వాళ్ళు సబ్ కమిటీ చేసి మీటింగ్లు పెట్టినారు. ఎవరికి ప్రచారం చేసినారు సంతేకుడ్లూరులో? ఆదోని మండ హరివాణం మండలం అయినాక సబ్ మేము కలెక్టర్ ఆఫీస్కి పోయిన తర్వాత సంతేకుడ్లూరు మీకు గుర్తుకొచ్చిందా? అయ్యా, ఇక్కడ నాలుగు వేల మూడు వందల ఓట్లు ఉన్నాయి. ఎవరికి కనుక ఎవరికి విచారణ చేసినారు మీరు సంతేకుడ్లూరులో? ఎవరికి విచారణ చేయలేదు, ఎవరికి తెలియదు. మండలం అయిన తర్వాత మీరు మీటింగ్లు పెడతారా? ఏంది నా ఇదేమి న్యాయము? మనకు ఆదోని అన్ని విధాలుగా సౌలభ్యంగా ఉంది. రిజిస్టర్ ఆఫీస్ ఉంది, తర్వాత కమిటీలు ఉన్నాయి, రైతు బజార్లు ఉన్నాయి. ప్రతి ఒక్క రైతు ఒక్క పనికి పోతే వంద పనులు చేసుకుని వస్తాడు. ఈ అరివాణం మండలం అయితే నలభై ఏళ్ళు మరి మేము వెనుకబడిపోతాం. పదహారు గ్రామాలు నలభై ఏళ్ళు మరి వెనుకబడిపోతాం. డెవలప్ అయ్యేకి రెండు కిలోమీటర్లు లేదు మీకు కర్ణాటక బార్డర్. అరివాణము డెవలప్ అయ్యేకి రెండు కిలోమీటర్లు లేదు మెయిన్ రోడ్లకి. ఎలాగయ్యా మీరు అరివాణం మండలము? మాకు చెక్ పోస్ట్ ఉంది. రీసెంట్ గా మొన్న మార్చి నెలలో గర్సు గర్సు తీసుకోపోయినారు మన బండ్లు, మన ఊరు సంతకుళ్ళూరు బండ్లు తీసుకొని పోయింటే బండ్లు ఆపి బండికి ఐదు వేలు జులిమానా వేసినారు. ప్రతి ఒక్క మండలం అయిన తర్వాత గర్సు తోలవచ్చు, ఇసుక తోలవచ్చు, మేము రావచ్చు, మేము పోవచ్చు. కానీ మీరు ఇప్పుడు ఇప్పుడు మీ కర్ణాటక బార్డర్ ఉండడం వల్ల మీరు మండలం చేసుకోండి, మాకు అభ్యంతరం లేదు. ప్రతి ఒక్క రోజు మేము ఫైన్లు కట్టాలంటే ఎవరు చెప్పుకోలే మేము? రైతులు ఎంత ఇబ్బంది పడతారు. రేపు రేపు పొద్దున మీ మండలానికి ఏదైనా రావచ్చు. మేము మేము వచ్చే అక్కడ రావాలంటే బార్డర్ దాటి రావాల్సి రావాల్సిన పరిస్థితి మాకుంది. అందుకే మా ఊరు మీ పెద్దారణంలో చేర్చదండి. మాకు ఆదోని అన్ని విధాలుగా సౌలభ్యంగా ఉంది.
ఎలాగ సమర్పించారు మీరు ఒకసారి పునః పరిశీలన చేయాలని, యథావిధిగా ఈ గ్రామాలన్నింటినీ ఆదోని మండలంలో కొనసాగించే విధంగా మరొకసారి పునః పరిశీలన చేసి ఈ విధమైనటువంటి కార్యాచరణ తప్పుడు అభిప్రాయంతో ఉన్నది కాబట్టి దీన్ని పెద్దారివాణం కాకుండా ఆదోని మండలంలో కొనసాగించాలని కోరుకుంటున్నాం. లేకపోతే ఈ విధమైనటువంటి కార్యాచరణ మరొకసారి మీరు కొనసాగించాలని ఈ విధంగా ఈ విధమైనటువంటి కార్యాచరణ ఏ విధంగా అయితే ఉందో మీరు గెజిట్ నోటిఫికేషన్ లో మా గ్రామ గ్రామ పేర్లను చేర్చారు. ఆ పేర్లలో ఉన్నటువంటి ప్రతి గ్రామం ప్రతి చోట ఈ నిరసన కార్యక్రమాన్ని ప్రతిరోజు చేపట్టడం జరుగుతుంది. చివరికి మీ కలెక్టరేట్ కావచ్చు, సబ్ కలెక్టర్ ఆఫీస్ కావచ్చు, ఎంఆర్ఓ ఆఫీస్ కావచ్చు, ప్రతి చోట ప్రతి గ్రామంలో ప్రజా సమీకరణ చేసి మీ యొక్క కార్యాలయ కార్యాలయాలన్నింటినీ ముట్టడించడం కూడా జరుగుతుంది. దీన్ని ప్రజా వ్యతిరేక పోరాటంగా మీరు తీసుకోవాలి. ఎందుకంటే ప్రజలకు ఇష్టం లేనటువంటి ఈ అభిప్రాయాన్ని మీరు ఎలా కొనసాగిస్తారు? మరొకసారి ఈ ఈ యొక్క నిర్ణయాన్ని మీరు తప్పుడు నిర్ణయాన్ని కొనసాగించకుండా మీ యొక్క ఆలోచనను బట్టి మీరు ముందుకు వెళ్ళాలని కూడా కోరుకుంటున్నాం. ఈ విధమైనటువంటి నిర్ణయాన్ని మీరు తెలుసుకొని ప్రజలకు ఇష్టంగా ఉన్నటువంటి ఏదైతే అనుకూలంగా సౌకర్యంగా ఉందో తెలుసుకోవాలి. అలాగే ఈ సంతేకుడ్లూరు గ్రామానికి అతి దగ్గరలోనే కర్ణాటక చెక్ పోస్ట్ ఉంది. రాబోయే రోజుల్లో పెద్ద హరివనం మండలం అయితే ఎంత ఇబ్బందికరంగా రైతులకు ప్రజలందరికీ ఎంత ఇబ్బందికరంగా ఉంటుందో ఒకసారి అధికారులు కూడా గమనించాలి. అధికారులు ఇలాంటి వాటిపై దృష్టి పెట్టాలి. అలాగే పెద్ద హరివనం మండలం అవడం కూడా మాకు ఎటువంటి అభ్యంతరం లేదు, అభ్యంతరం లేదు. వాళ్ళు మండలం చేసుకోవచ్చు, కానీ ఆ మండలంలో మా గ్రామాలు చేర్చకూడదు అనేది మా యొక్క ఉద్దేశం. ఈ ఉద్దేశాన్ని మీరు గుర్తె గుర్తెరగాలని తెలుసుకోవాలని అధికారులు కూడా తెలియజేస్తున్నాం. అలాగే మా మా ఆదోని మండల నాయకులు ఎవరైతే ఉన్నారో రాజకీయ నాయకులు కావచ్చు, అలాగే అధికారులు కూడా ఈ దీనిపైన మీరు దృష్టి ఉంచండి. మరొకసారి ఎమ్మెల్యే సార్ గారు కూడా ఈ ఈ వేదిక నుంచి ఒక వినతి తెలియజేస్తున్నాం ఎమ్మెల్యే సార్ గారికి, అలాగే మీనాక్షి నాయుడు గారికి, అలాగే వైసీపీ నాయకుడైనటువంటి సాయి ప్రసాద్ రెడ్డి గారు కూడా మరొకసారి ఈ యొక్క ఆలోచన విధానాన్ని మీరు తెలుసుకోండి సార్. మీరు ఈ యొక్క పదహారు గ్రామాల్లో ప్రజల యొక్క ఉద్దేశాలు మీరు తెలుసుకొని ఆ ప్రజలకు ఏ విధమైనటువంటి ఏ గ్రామం మండలం చేస్తే అనుకూలంగా ఉంటుందో ఆ పద్ధతిని మీరు కొనసాగించండి. ఒక మండలం ఏర్పాటు చేయాలంటే ఆ మండలం కేంద్ర బిందువు అయి ఉండాలి, సెంటర్ పాయింట్ అయి ఉండాలి. గ్రామాలన్నిటికీ సెంటర్ పాయింట్ ఏది అని గుర్తించి మీరు ఆ పాయింట్ని ఆ పాయింట్ తీసుకొని ఆ పాయింట్లో ఉన్నటువంటి ఏ గ్రామం అవుతుందో ఆ గ్రామాన్ని మీరు మండలంగా గుర్తించి నిర్ణయం తీసుకోవాలి. గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసినటువంటి నాయకుల్ని మీరు ఒకసారి గుర్తెరిగి మీరు పునః పరిశీలన చేసి ఒక చోట గ్రామ ప్రజలందరినీ ఐక్యపరిచి ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా జరుగుతున్న ఈ నిరసన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ప్రతి గ్రామ ప్రజల్ని నాయకులందరినీ సమకూర్చి వారి నిర్ణయాలు తుది నిర్ణయాలు తీసుకోవాలని ఈ సభాముఖంగా వేడుకుంటున్నాం. మరొకసారి ఈ నిరసన ఇప్పటికే ఆగిపోదు. మా గ్రామాలన్నిటినీ ఆదోని మండలంలో కొనసాగించేంత వరకు తప్పకుండా ఇలాంటి నిరసనలు తెలియజేస్తూనే ఉంటాం, పునరుత్థానం అవుతూనే ఉంటాయని ఈ వేదిక నుంచి తెలియజేస్తూ ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి సెలవు తీసుకుంటున్నాను.
ఆధ్వర్యంలో సంతేకూరు గ్రామాలు రైతులు, యువకులు, అదేవిధంగా ఎంపీటీసీ గారు, అదేవిధంగా సర్పంచ్ గారు కూడా ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ కోరేటువంటి విషయం ఏంటంటే మన గ్రామాన్ని పెద్ద రవాణాలు కలపకుండా ఆదోని జిల్లా కొనసాగిన తర్వాత ఆదోనిలోనే కొనసాగించాలని ఈరోజు కోరుకుంటున్నాం. ఎందుకంటే పక్కన ఉన్నటువంటి కర్ణాటక బాబు ఇప్పటికే చూస్తున్నాం, ఆర్అండ్బి అధికారులు రెండు సంవత్సరాలు అవుతుంది గుంతలు గుంతలు పడినాయి. కానీ ఏ టైంలో ఏ ప్రమాదం జరుగుతుందో తెలియదు. కానీ ఇప్పటికే పట్టించుకున్న వాళ్ళు భవిష్యత్తులో మండలం అయితే ఏ విధంగా పట్టించుకుంటారని ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే ఎండాకాలం వస్తే రైతులు తాగడానికి నీళ్ళు లేవు, ప్రజలకు తాగునీరు లేవు. వీలైతే ప్రభుత్వం వెంటనే ఆలోచన చేసి పెద్దలను కాకుండా వీలైతే నలుగురు ఉన్నటువంటి సంతేకులూరిని మండలంగా ఏర్పాటు చేస్తారని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే సంతేకులూరు అందరికీ అనుకూలంగా ఉంది. ఎప్పటమైతేనేమి, అయితేనేమి, పెద్ద అయితేనేమి, మధ్య అయితేనేమి, చిన్నారివనం అయితేనేమి, వీలైతే ప్రభుత్వం వెంటనే ఆలోచన చేసి సంతేకుడ్లూరుని మండలాన్ని ప్రకటిస్తారని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఇది ఆరంభం మాత్రమే. భవిష్యత్తులో అనేక పోరాటాలు చేసి ఈ సంతేకుడ్లూరుని ఒక విధమైన పోరాటంలో తీసుకోవడానికి మనం అందరూ సంతేకుడ్లూరు ప్రజలు ఉన్నారు. అందుకనే ప్రభుత్వం వెంటనే ఆలోచన చేసి సంతేకుడ్లూరుని సంతేకుడ్లూరు వైపు మండలాన్ని ప్రకటించేంత వరకు ఒకసారి ఆలోచన చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఒకసారి ఆలోచన చేస్తే కర్ణాటక బార్డర్లో ఉన్నటువంటి పెద్దారం కూడా మన సంతేకుడ్లూరు కలవచ్చు. ఎందుకంటే పెద్దారంలో ఉన్నటువంటి హాస్పిటల్ ఉండవచ్చు, హాస్టల్ ఉండవచ్చు, కానీ ప్రభుత్వం కట్టది కట్టే చేత కాదని అడుగుతున్నాం. ఎందుకంటే కొత్త ఏర్పాటు మండలం చేయొచ్చు, అదేవిధంగా హాస్పిటల్ కట్టొచ్చు, హాస్టల్ కట్టొచ్చు, విద్యార్థులకు ఉపయోగపడే స్కూల్ కూడా కట్టేసే అవకాశం ఉంది. ఆ అవకాశం ఉంది కాబట్టి మన సంతేకుడ్లూరు తరఫున అడుగుతున్నాం. అందుకని ప్రభుత్వం వెంటనే ఆలోచన చేసి సంతేకుడ్లూరుని మండలం చేస్తారని విన్నవిస్తున్నాం. అందుకని ప్రభుత్వం ఆలోచన చేసి ఇది పోరాటం ఆరంభం మాత్రమే, ఇది పోరాటం ఇప్పుడే మొదలైంది. భవిష్యత్తులో ఈ భవిష్యత్తులో ఏ విధంగా పోరాటం చేస్తారో మన సంతేకుడ్లూరు చారిటబుల్ కమిటీకి వాళ్ళకి తెలుసు. అందుకని ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి దీనిపైన విచారణ చేయవలసిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.